ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి అక్టోబర్ 10వ తేదీ మరియు 11వ తేదీన ఏం జరగబోతుంది, ఏ విధంగా లాభాలు వస్తున్నాయి, ఏ రూపంలో ఆర్థికంగా అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి కుజుడు. మేషరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే ఈ రాశి వారికి చాలా మంచి తెలివితేటలు, అందం అన్నీ ఉంటాయి. అలాగే ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరిది అగ్నితత్వం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. కానీ వీరికి మనసుకు నచ్చనట్లయితే ఏ విషయంనైనా అది అక్కడనే వదిలేస్తారు. ఏ పని అయినా మధ్యలోనే వదిలేస్తారు. వీరికి మనసుకు నచ్చితేనే పని చేస్తారు. వీరికి ఎవరైనా సహాయం చేశారంటే జీవితం మొత్తం వారిని గుర్తుంచుకుంటారు. ఇదివరకు ఈ రాశివారు కష్టాలు, బాధలు అన్నీ అనుభవించి ఉంటారు. గత కొన్ని సంవత్సరాల నుండి వీరు అన్ని ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కొంటున్నారు, వాటితో పోరాడుతున్నారు. అలాగే మేషరాశి వారు ఎదుగుతుంటే ఇతరులు చూడలేని, ఓర్వలేని మనుషులు కూడా వీరి చుట్టూ ఉన్నారు. వారెవరో తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. ఆ ఓర్వలేని మనుషుల్లో మీ బంధువులే కావచ్చు, మీ చుట్టూ ఉన్నవారే కావచ్చు, మీ స్నేహితులే కావచ్చు. వారితో ఎలా ఉండాలో అంతవరకే ఉండండి. జీవితంలో చాలా కష్టాలు పడ్డారు, కానీ ఇప్పుడు మంచి సమయం వచ్చింది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. అందుకోసమే మీరు ఎలాంటి వ్యాపారం చేసినా, ఏ వృత్తిలో ఉన్నవారైనా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. అన్ని లాభాలే వస్తాయి. రాశి వారు కష్టపడి డబ్బు సంపాదించి అవి జాగ్రత్తగా ఉంచుతారు. అనవసర ఖర్చులు తగ్గిస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరు బ్రతకాలని అనుకుంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. వీరికి మంచి ఆ వాతావరణం, ఆరోగ్యం సంబంధించిన ఆహారం వీరికి చాలా ఇష్టం. వీరి జీవితం ప్రశాంతంగా, సౌందర్యకరంగా ఉండాలని అనుకుంటారు. వీరికి సంగీతం అంటే చాలా ఇష్టం. వీరికి ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఏ పని అయినా సహజంగా నేర్చుకుంటారు. ఒక్కసారి చూసారంటే చాలు, వీరు ఆకట్టుకుంటారు. వ్యాపారంలో ఆలోచించి అడుగు పెడతారు. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు ఆలోచిస్తారు. అలాగే చిన్ననాటి నుండి మేషరాశి వారు ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. ఎక్కడైనా వీరి జీవితంలో నష్టపోయినట్లు అనిపిస్తే అది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అని తెలుసుకొని సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అక్కడ నుండి ఎలా బయటపడాలని ఆలోచిస్తారు, కానీ కృంగిపోరు. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా మీకు పురోగతి, ఉపయోగకరమైన పరిచయాలు ఏర్పడతాయి. అయితే సంబంధాల విషయంలో ఓపిక మరియు సమతుల్యత అవసరం. ఈ వారంలో సూర్యుడు మీ 7వ ఇంట్లో అయిన తులారాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి భాగస్వాములు ప్రజా వ్యవహారాలలో ముఖ్యమవుతాయి. అలాగే ఈ 2 రోజుల తర్వాత 4వ ఇంట్లో గురుడు ఉచ్చస్థితిలో ఉండడం వలన మద్దతు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుడు వల్ల వీరికి మంచి సమయం ఉంటుంది. చదువుపై ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు అనుకున్న విధంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. అలాగే గురుడి వల్ల అభ్యాసం, జ్ఞాపక శక్తి మరియు ప్రశాంతవంతమైన వాతావరణానికి మద్దతు ఇస్తాడు కాబట్టి వీరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే వీరికి సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ అక్టోబర్ 11వ తేదీన శుక్రుడు ఉన్నందున చర్మం, జీర్ణక్రియ, మూత్రపిండాలు సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండండి. పరిశుభ్రతను పాటించండి. తగినంత నీరు త్రాగండి. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్లయితే సమయం మిశ్రమంగా ఉంటుంది. అక్టోబర్ 11వ తేదీ నుండి సూర్యుడు నీచ స్థితిలో ఉండడం వలన జీవిత భాగస్వామితో అహంకార సమస్యలు రావచ్చు. కాస్త ఓపికతో ఉండండి. ఎలాంటి ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకండి. అలాగే మృదువుగా మాట్లాడండి. కుటుంబంలోని ఒక స్త్రీకి చిన్న ఆరోగ్య సమస్య ఉండవచ్చు. సరి అయిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే పిల్లల చదువులో రాణిస్తారు. కానీ 5వ ఇంట్లో కేతువు కారణంగా కఠినమైన మాటలు వాడకండి. వాటి వల్ల ఎన్నో అపార్థాలు, ఇబ్బందులు రావచ్చు. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొత్త విచారణలు, ఖాతాదారులతో చర్చలు పెరగవచ్చు. మీ 7వ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు అపార్థాలు నివారించడానికి ఖాతాలు, ఒప్పందాలతో పారదర్శకతను పాటించండి. ఏవైనా వసూలు చేయాలనుకునేవారు వసూలు చేయండి. ఈ మధ్యలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బు వసూలు అవుతుంది. పెద్ద వెంచర్లను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన రోజులు. ప్రాథమిక పనులు, డాక్యుమెంటేషన్ను ఖరారు చేయడం మంచిది. కుజుడు మేషరాశికి అధిపతి కాబట్టి మేషరాశి వారిపై ప్రత్యేక ప్రభావం చూపించబడుతుంది. ఈ సమయంలో మేషరాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో విజయం సాధించే అవకాశం ఉంటుంది. కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా ఈ సమయం చాలా అనుకూలమైన సమయం. ఎందుకంటే వీరి చుట్టూ సానుకూల సమయం ఉంటుంది కాబట్టి ఏది అనుకున్నా జరిగే అవకాశం ఉంటుంది. ఈ 2 రోజుల్లో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. గతంలో ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అది ఇప్పుడు వసూలు అవుతుంది, మీ చేతికి అందుతుంది. భూమి, వాహనం లాంటివి కొనుగోలు చేసే అవకాశం కూడా వస్తుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే 11వ ఇంట్లో రాహు ఉండడం వల్ల కొత్త పరిచయాల ద్వారా లాభాలు మద్దతు ఇస్తాడు. ఇక మీకు రావలసిన డబ్బు చేతికి అందవచ్చు. మరియు కొందరికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం అందుకుంటారు. గురుడు ఉచ్చస్థితిలోకి వెళ్ళడం వల్ల గృహంలో సౌకర్యాలు ఉంటాయి. వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహనాల ప్రణాళికలకు సహాయపడతారు. ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు బడ్జెట్ లోబడి చేయండి. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే ఈ రోజుల్లో ప్రథమార్థంలో స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. 6వ ఇంట్లో సూర్యుడు ఉండడం వలన ఈ రాశి వారికి శుక్రుడు నిలిచిపోయిన పనులన్నీ పూర్తి చేయడానికి మరియు దినచర్యలను మెరుగుపరచడానికి సహాయపడతారు. 7వ ఇంట్లో బుధుడు ఉండడం వలన ఖాతాదారులతో చర్చలు, ఒప్పందాలు మరియు ప్రజా వ్యవహారాలలో బలపరుస్తాయి. మీ సహోద్యోగులు, పై అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. కానీ 7వ ఇంట్లో కుజుడు కూడా ఉన్నందున వాదనాలు కూడా ఉండవచ్చు. కాస్త వాటికి దూరంగా ఉండండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటుంది. రహస్య విషయాలపై ఎక్కడి దృష్టి అక్కడ పెట్టండి. ఈ కాలం సంక్లిష్టమైన పనులను పూర్తి చేయడానికి మంచిది. కానీ తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యనిర్వహణలో సమయం చాలా అవసరం. పనిచేసే విధానంలో మార్పు వల్ల అభివృద్ధి కలుగుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో పెట్టుబడులు పెట్టినట్లయితే దానికి ప్రతిఫలం అందుకుంటారు.